హనుమంతుడికి సువర్చలకు వివాహం జరిగిందా? కొన్ని ఆలయాల్లో ఏకంగా వివాహం కూడా జరిపిస్తున్నారు. హనుమంతుడు బ్రహ్మచారి, సూర్యుని కుమార్తె పేరు సువర్చల. హనుమ సూర్యుని వద్ద విద్యాభ్యాసం చేశాడు. ఆ సమయంలో సువర్చల హనుమంతుణ్ణి ఇష్టపడింది. విషయం తెలిసిన సూర్యుడు విద్యాభ్యాసం అనంతరం హనుమని గురుదక్షిణగా సువర్చలను వివాహం ఆడమన్నాడు. హనుమ మాత్రం కలియుగాంతం వరకు వేచి ఉండమన్నాడు. ఆ తరువాత వివాహం చేసుకుంటానని చెప్పాడు. కాబట్టి సువర్చలను హనుమ కలియుగం అంతమైన తర్వాతనే వివాహం చేసుకుంటాడు. ఇచ్చిన మాట ప్రకారం సూర్యునికిచ్చిన గురుదక్షిణ ప్రకారం కూడా ఈ రకమైనటువంటి చర్చలు మనకు కనిపిస్తున్నాయి.